నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం కొంత ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది. ఈ త్రైమాసికానికి సంబంధించినటువంటి ఏదైతే తొమ్మిది వేల కోట్లకు సంబంధించి అప్పు తీసుకునేందుకు కొంత అనుమతి ఇచ్చింది. సో తాజాగా అంతకుముందు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చివరి త్రైమాసికానికి సంబంధించి మొత్తం పదమూడు వేల కోట్లకు సంబంధించి అప్పు తీసుకోవడానికి కొంత అనుమతి కోరింది. సో దీనిపై కొంత చర్చించినటువంటి అనంతరం కొంత తర్వాత కేంద్రం కొంత తొమ్మిది వేల కోట్ల రూపాయలకు సంబంధించి అదనపు అప్పుకు కొంత అనుమతి ఇచ్చింది. సో కేంద్రం అనుమతితో ఈ నెల పదహారు నుండి ఏదైతే రెండు వేల కోట్లకు సంబంధించి అప్పు కోరే కోసం ఆర్బీఐ వేలంలో రాష్ట్ర ఆర్థిక శాఖ అధికారులు పాల్గొంటారు. సో ఈ తక్షణ రుణం తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతం అవసరాల కోసం ఉపయోగించు ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేస్తుంది. తాజాగా అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాగానే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అప్పులు, అదేవిధంగా పాలనపై కూడా ప్రత్యేక శ్వేతపత్రం రిలీజ్ చేసినటువంటి విషయం అందరికీ తెలిసింది. అయితే ఏదైతే గత త్రైమాసికానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ త్రైమాసికానికి సంబంధించినటువంటి ఏదైతే స్టేట్ డెవలప్మెంట్ ఎస్టీఎఫ్ ఫండ్ ఉంటుందో గత ప్రభుత్వమే పూర్తి స్థాయిలో వినియోగించుకోవడం జరిగింది. ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా వినియోగించుకుంది. సో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి నిధుల వేటలో పడింది. దీనిలో భాగంగా ఇప్పటికే కొంత ప్రభుత్వాలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు కూడా చెల్లించినటువంటి పరిస్థితి. సో రానున్న రోజుల్లో ఈ యొక్క మార్చి వరకు త్రైమాసికం ఇంకా రెండు నెలలు ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల వరకు ప్రత్యేకంగా కొంతవరకు ప్రభుత్వ అవసరాలు ఏవైతే ఉంటాయో ప్రభుత్వ ఖర్చుల కోసం కొంత అమౌంట్ అవసరం పడినటువంటి పరిస్థితి. సో ఇటీవల ఢిల్లీ పర్యటనలో రేవంత్ రెడ్డి కూడా ఇదే ఆ విషయాన్ని ఆ కేంద్ర మంత్రి అమిత్ షాతో పాటు ఇటు ఆ ప్రధాని కూడా వివరించినటువంటి పరిస్థితి. సో అనంతరం ఆ ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర స్థితిగతులను అంచనా వేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం అయితే తొమ్మిది వేల కోట్ల రూపాయలకు అనుమతి ఇచ్చింది. దాంట్లో ఇమీడియట్గా రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించి రుణం తీసుకోవచ్చు అని చెప్పేసి అనుమతులు ఇచ్చింది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలంటే మాత్రం కొంత ఆర్థికంగా తెలంగాణ ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరంగా మారిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. కొంత నిధుల సమీకరణ అనేది కొంత కష్టకాలంగా మారింది రాష్ట్ర ప్రభుత్వానికి. అయితే గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏదైతే ఎస్డిఎఫ్ ఫండ్లు పూర్తి స్థాయిలో వినియోగించింది, అదేవిధంగా రావాల్సినటువంటి ఏవైతే పన్నులు ఉన్నాయో అవి కూడా కొంత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బాకీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ త్రైమాసికం తర్వాత వచ్చే పరిస్థితి. సో ఇప్పుడు ఇప్పటికిప్పుడు ప్రభుత్వం కొంత గడవాలి అంటే మాత్రం ఖచ్చితంగా కొంత మేర అప్పు కావాలని చెప్పేసి ఆ ప్రభుత్వం నిర్ణయించుకుంది. సో ఈ మేరకే ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి ఇదే చెప్పగా సో కేంద్రం కూడా దీనికి కొంత అనుమతి ఇవ్వడం జరిగింది. సో ఈ కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో కొంతమేర అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వానికి ఊరట వచ్చింది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరింత తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.